4 ఎకరాలు వరేసిన ఒకటే, ఇది ఎకరం కీర పెట్టుకుంది ఒకటే. ఈ 2 నెలల్లో మనం 2 లక్షలు వస్తాయి. సైజ్
ఇది దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
5 రూపీస్ అంతే.
ఓన్లీ 5 రూపీసే. దీనికి ఎంత? 30 రూపీస్.
30 రూపీస్
ఇప్పుడు ఇంత సైజ్ పెరిగినందుకు దీనికి 5 రూపీస్.
అంతే.
ఓకే, ఇట్లా 3 సైజులు ఇంకా ఉంటాయా?
అంతే. ఇక ఖర్చు ఒక 50,000 వస్తుంది.
ఖర్చు ఎంత అవుతుంది మీరు పెట్టుబడి? పెట్టుబడి ఓ 50,000
పెట్టుబడి 50,000 వస్తుంది టోటల్గా, లేబర్ ఛార్జ్ అంతా కలిసి మనకు ఒక 2 లక్షల దాకా అమౌంట్ వస్తుంది.
మొత్తం అన్నీ కలిపియా?
అన్నీ కలిపి 50,000 ఖర్చులు పోతాయి.
దాంట్లో ఒక 50,000 ఖర్చు చేసుకోవాలిగా. ఇంకా ఏమైనా మిగతా పైన ఏమైనా ఖర్చులు ఉంటాయి?
పైన ఏం ఖర్చులు ఉండవు ఇక, ఏముండవు ఇక.
ఇంకా మిగతా ఏం ఖర్చులు ఉంటాయి? ఒక లక్ష లక్ష 1,50,000 అయితే మిగులుతుంది
1 లక్ష నుంచి 1,50,000 వరకు మిగులుతాయి ఎకరంలో.
ఎకరముల.
ఇప్పుడు వరేస్తే ఏముందన్న, 4 ఎకరాలు పెడితే 1,00,000 రూపాయలు రావు, రావచ్చు రాకపోవచ్చు.
అవును అంతే.
ఇది ఎకరం పెట్టుకుని మంచిగా కష్టం చేసుకున్నాం అనుకో, 2 నెలల ఖతం అయిపోతుంది.
ఆయన మనం ఈరోజు కీరా పంట దగ్గరకు వచ్చినాం. సో ఈ వీడియోలో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, దీంట్లో మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, లాస్ట్ ప్రాఫిట్ ఎట్లుంటుంది, ఇవన్నీ విషయాలు, దీంట్లో హార్డ్ వర్క్ ఏముంటుంది, స్ట్రగుల్స్ ఏముంటాయి, ఇవన్నీ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు కంపెనీతో టై అయిపోయారట, వీళ్ళకి మార్కెటింగ్ అసలు ఇబ్బందే లేదట. అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీళ్ళకి ప్రాఫిట్ ఏదైతే ఇందాక మీరు thumbnail చూసి లాస్ట్లో డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాం. సో లాస్ట్ వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. లాస్ట్ వరకు చూసి నచ్చితే. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం అన్న.
నమస్కారం అన్న,
అన్న ముందుగా మీ పేరు, ఈ లొకేషన్ అన్న.
మాది లకడారం, నా పేరు స్వామి, కుకునూరుపల్లి మండల్, సిద్దిపేట డిస్టిక్.
ఇప్పుడు మీకు ఈ కీరా దోశలో ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది?
10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
10 ఇయర్స్.
అంతకుముందుకు ఏం చేసేవాళ్ళు?
అంతమందికి వ్యవసాయమే.
అంతకుముందుకు వ్యవసాయం కానీ అది ఏం ఇది వచ్చింది.
తర్వాత ఇది వచ్చింది
ఆ వ్యవసాయంలో ఏం చేసేవాళ్ళు అంతకుముందు?
వరి.
వరి. దాని తర్వాత ఇక్కడికి వచ్చారు.
ఇది
ఇది మెయిన్గా ఇది పెట్టడానికి ఇప్పుడు మామూలుగా 10 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతున్నా అన్నారు. దీంట్లో కంటిన్యూస్గా పెట్టడానికి కారణం ఏంది మీకు దీనికి రావడానికి?
అంటే లాభం ఎక్కువ ఉంటుంది అన్న. 2 మంత్స్లో అయిపోతుంది.
2 మంత్స్లో అయిపోతుంది.
మనం పెట్టినాక 1 మంత్ క్రాప్ వస్తుంది, 1 మంత్ కాయ తెంపుతాం.
1 మంత్ కాయ తెంపుతారు,
ఒక వారం రోజుల్లో డబ్బులు పడిపోతాయి.
వారం రోజులలో డబ్బులు పడిపోతాయి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా అంత ముందుకు వరి పెట్టిన దానికి దీనికి డిఫరెన్స్ ఏం చూసారు?
అది 6 నెలలు కష్టపడ్డా రావు. ఈ 2 నెలల్లో మనం 2 లక్షలు వస్తాయి.
దీని దగ్గర ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలలో ఉంటుంది అంటే?
1 ఎకరం అంతే.
ఒక ఎకరంలో మీరు అప్పటి నుంచి కూడా దీంట్లోనే చేస్తూనే వస్తున్నారు.
అంతే.
ఇవి స్టార్టింగ్ ఎట్లుంటుంది దీని మామూలుగా స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ ఏమైనా దుక్కి రెడీ చేసుకోవాలి ఫస్ట్. దున్నిపించినాక ఏం చేయాలి, బోజ కొట్టాలి. బోజ కొట్టినాక కోడేరు పోసుకోవాలి. కోడేరు పోసుకున్నాక మసాలా పైప్ వేసుకున్నాక మల్చింగ్ షీట్ వేసుకోవాలి.
పైప్ వేసుకున్నాక మల్చింగ్ షీట్ వేసుకోవాలి.
మల్చింగ్ షీట్ ఎందుకోసం అంటే ఇప్పుడు గడ్డి పడుతుంది, లేబర్ షార్టేజ్ బాగుంటారు కదా, మళ్ళీ పంట సుద్ధా బాగా వస్తుంది, అందుకోసమని మల్చింగ్ షీట్ వేసుకుంటాం.
అవును. ఇప్పుడు స్టార్టింగ్లో ఇవన్నిటి ఖర్చు అవుతుంది, దున్నడానికి కానీ ఈ మల్చింగ్ పైపులకి ఇవన్నిటికి స్టార్టింగ్లో టోటల్ 20,000 అవుతాయి.
టోటల్గా 20,000 అవుతాయి స్టార్టింగ్ నుంచి. దునకమైన ఇప్పుడు కోడేరు అయినా మసాలా అయినా మల్చింగ్ షీటు పైపు టోటల్గా 20,000 ఖర్చు వస్తుంది.
20,000 అవుతుంది. దాని తర్వాత మీకు ఇప్పుడు విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
విత్తనాలు కంపెనీ వాళ్ళు ఇస్తారు, ఇవి బయట దొరికాయి.
కంపెనీ వాళ్ళ? అయితే మీరు ఇప్పుడు కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారా?
కంపెనీ వాళ్ళతో అయిపోయాను.
ఓకే, వాళ్ళు ఎట్లా సపోర్ట్ ఉంటుంది కంపెనీ అంటే?
ఇప్పుడు సీడ్ వాళ్ళే ఇస్తారు, సీడ్ మొలిచినాక ఒక 1 వీక్ నుంచి ఇక మందులు వాళ్ళే ఇస్తారు. వారానికి 2 సార్లు వస్తారు, వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
సేమ్
మీరు స్టార్టింగ్ నుంచి కంపెనీతో అయిపోయారా?
స్టార్టింగ్ నుంచి కంపెనీతోనే,
ఓకే. అది దాని పేరు ఏమన్నా ఉందా? కంపెనీ పేరు?
Global green company దాంతోనే.
starting నుంచి దాంతోనే అయిపోయింది, మీ ఓన్గా లేదు.
లేదు లేదు లేదు,
ఓకే. ఇప్పుడు అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంది? మనం ఓన్గా చేసుకుంటే ఎట్లెందుకు, ఎట్లా?
అంటే ఓన్గా పెట్టేది వేరే ఉంటుంది, ఇది ఓన్లీ కంపెనీ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటుందా?
రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది ఫిక్స్ ఇక. ఇప్పుడు బయట మార్కెట్లలో మనం పెట్టే కంపెనీ వేరేదేమో అది రేట్ రావచ్చు రాకపోవచ్చు, అది ఇదేమో ఫిక్స్ రేట్ ఉంటుంది.
మీరు ఎప్పుడు మామూలుగా వాళ్ళు స్టార్టింగ్ ఏది చెప్తారో ఎండింగ్ వరకు అదే ఫిక్స్ ప్రైస్ ఉంటుంది అగ్రిమెంట్లో.
అదే ఫిక్స్ ప్రైస్, అగ్రిమెంట్స్ ఉంటుంది అంతే.
వాళ్ళు ఏమేమి హెల్ప్ చేస్తారు మీకు?
ఇప్పుడు సీడ్ వాళ్ళే ఇస్తారు, ఇప్పుడు పైన స్ప్రే చేసే మందులు వాళ్ళే ఇస్తారు, ఇక తీసుకెళ్ళడు వాళ్ళదే.
మార్కెటింగ్.
ఊర్లోకి వస్తుంది బండి, ఒక 15 మంది 10 మంది ఇట్లా పెడతాం అన్నట్టు.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో ఇది ఎంతమంది వరకు పెట్టవచ్చు?
ఇప్పుడు 10 మంది పెట్టారు, పెట్టారు.
10 మంది వరకు పెట్టారు. మీరందరూ ఒక్క దగ్గరకు వచ్చి,
అందరం ఒక దగ్గరికి వేసేస్తాం
ఒక దగ్గరకు వస్తే అక్కడ నుంచి కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకుపోతారు.
అంతే. మేము గ్రేడ్లు వేరే వేరే వేస్తాం అన్నట్టు. మళ్ళీ గ్రేడ్లు వేసినాక తీసుకెళ్తారు వాళ్ళు.
రియల్ చేసినాక తీసుకెళ్తారు.
బాక్స్
ఇప్పుడు మామూలుగా మనం విత్తనాలు పెట్టుకున్నాం, విత్తనాలు వాళ్ళే ఇస్తారా?
విత్తనాలు వాళ్ళే ఇస్తారు.
విత్తనాలు కూడా వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు దాని తర్వాత ఏం పని ఏముంటుంది?
ఇప్పుడు మనం సీడ్ పెడతాం కదా, ఒక 15 రోజుల తర్వాత ఒక 4-5 ఆకులకు వస్తుంది. ఫస్ట్ ఆకు ఉంటుంది చూడు, దానికి వైరస్ ఉంటుంది అంతా, పురుగు కానీ వైరస్ కానీ ఉంటుంది.
కింది అడుగాకి.
భూమి నుంచి వెళ్తుంది కాదు అడుగాకి, అది తీసేయాలి ఖచ్చితంగా.
ఓకే.
అది తీసేసినామంటే మన చెట్టుకి ఎలాంటి వైరస్ ఉండదు.
ఓకే. మీకు కట్టింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
కటింగ్ 30 రోజులు స్టార్ట్ అవుతుంది,
మరి పెట్టిన 30 రోజుల నుంచి మీకు కటింగ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ అయితే అంతే.
ఇప్పుడు పెట్టినప్పటి నుంచి 30 రోజుల వరకు ఈ మధ్యలో మెయింటెనెన్స్ ఎట్లుంటుంది? అంటే ఫర్టిలైజర్ కానీ
మెయింటెనెన్స్ ఏముంది, ఇప్పుడు వారానికి ఒకసారి మందు స్ప్రే చేయాల్సిందే. కంపెనీ మందులే ఇస్తారు వాళ్ళు, వేరే మందులు బయట మందులు కొట్టాలి దీనికి,
ఓకే. అంటే మీరు తెచ్చుకొని కూడా కొట్టుకోలేరా?
కొట్టుకోలేము, అంతా వాళ్ళే ఇస్తారు
ఓకే. వాళ్ళు వచ్చి ఇది దీనికి డిసీజ్ వచ్చిందని చెప్తారా?
అంతే.
వాళ్ళు వచ్చి చెప్తారా?
అంతా వాళ్ళే. ఇప్పుడు వారానికి 2 సార్లు చూసుకొని పోతారు, దీనికి ఏ మందు అవసరం ఉంది, ఏం కథ అనేది, ఏమన్నా వైరస్ ఉందా, పురుగు ఉందా, దోమ ఉందా అని చూసుకుంటారు వాళ్ళే.
వారానికి 2 సార్లు వస్తారు.
చూసుకొని వాళ్ళే మందులు ఇచ్చేసి పోతారు.
వాళ్ళే మందులు ఇచ్చేసి పోతారు. అంటే దానికి తగ్గట్టు మందు ఇచ్చి పోతారు.
మనం దాని దగ్గర మందు ఇస్తారు, మనం స్ప్రే చేయాలి.
స్ప్రే చేయాలి. అట్లా ఎన్ని ఎన్ని అంటే ఇప్పుడు డే బై డేనా ఎట్లా స్ప్రే చేస్తారు దాన్ని?
వారానికి ఒకసారి మందు స్ప్రే చేయాలి.
వారానికి ఒకసారి.
ఇప్పుడు డ్రిప్ నుంచి ఫర్టిలైజర్ ఎక్కించడం ఉంటుంది, అడుగు మందు ఎక్కియాలి.
అవును. అడుగు మందు.
ఇప్పుడు మనం వేసుకుంటేనేమో ఎక్కువ పడుతుంది, అదే డ్రిప్ నుంచి అయితే ఒక 2 కిలోలు 3 కిలోలు అయితే సరిపోతాయి, తక్కువ ఖర్చు వస్తుంది.
డ్రిప్ నుంచి తక్కువ పడుతుంది. ఓకే. అట్లా అది ఇప్పుడు అడుగు మందు మీదే ఉంటుందా?
మేమే తెచ్చుకుంటాం అది, బయట తెచ్చుకుంటాం.
అడుగు మందు మీరే తెచ్చుకొని వేసుకుంటారు. మామూలుగా
30-045 అయినా, 999 అయినా, కాల్షియం అయినా ఇవి మేమే తెచ్చుకుంటాం బయట నుంచి.
అవి ఎట్లా వేస్తారు? అంటే డే బై డేనా?
Day by day, day by day.
Day by day.
ఈరోజు కాయ తెంపినామా, రేపు పొద్దున మందు ఎక్కిస్తున్నట్టు
మళ్ళీ మళ్ళీ ఎక్కిస్తూనే ఉంటారు. ఈరోజు కాయ తెంపినాక రేపు పొద్దున.
అంతే.
అట్లా day by day, day by day ఉంటుంది.
ఒక 3 కిలోలు 4 కిలోలు.
ఆ! ఇంకా ఇప్పుడు
అదే మనం చెట్టు చెట్టుకి వేయాలంటే ఒక సంచి కడుతుంది,
ఇంకా ఇప్పుడు ఈ మందులు గాని, ఈ అడుగు మందులు కాకుండా ఇంకా ఈ కలుపు ఇప్పుడు మీరు ఇక్కడ మల్చింగ్ ఏసిర్రు కాబట్టి మధ్యలో స్పేస్ ఉందిగా. దాంట్లో కలుపు ఏమన్నా ఉంటదా? దాని ఏం పడది.
కలపేం పడదు ఇక.
ఇప్పుడు మల్చింగ్ చేసినాం కాబట్టి మన కల్పన ముచ్చట ఉండదు ఇక.
కలుపు అసలు ఇంకా దీంట్లో కలుపు ముచ్చటనే లేదు ఇక.
ఉండదు, ఉండదు ఇక.
ఇంకా మిగతా వర్క్ కూడా ఏముండదు.
ఏం వర్క్ ఉండదు, ఓన్లీ క్రాప్ వచ్చిందా కాయ తెంపుకోవడం అంతే ఇక.
క్రాప్ వచ్చిందా కాయ తెంపుకోవడం. ఇప్పుడు మనకు 1 మంత్ తర్వాత 30 రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది అన్న. అంటే అది స్టార్టింగ్ నుంచి అంటే దాని తర్వాత ఎన్ని రోజుల వరకు మనం కటింగ్ తీసుకోవచ్చు? ఎప్పుడెప్పుడు?
మినిమం 20 కటింగ్లు, 20-21 కటింగ్ వస్తుంది.
30 రోజుల తర్వాత నుంచి అంటే ఎన్ని రోజులు? 20 అంటే డే బై డే మళ్ళీ తెంపడం ఉంటుందా?
40 నుంచి 45 రోజులు వస్తుంది అంతే.
Day by day.
Day by day తెంపాలి.
అయితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యం టాపిక్ ఏంటంటే మీరు ఇందాక మాట్లాడినప్పుడు కూడా వీళ్ళు చిన్న సైజుకి ఎక్కువ రేట్ ఇస్తారు, పెద్ద సైజుకి తక్కువ రేట్ ఇస్తారు అన్నారు.
అవును.
దాని గురించి ఏమన్నా చెప్తారా?
ఈ సైజు 30 రూపాయలు.
ఇప్పుడు ఈ 3 రకాల 3 సైజులు.
3 రకాలు ఇవి. 3 సైజులు.
ఓకే, సైజ్ సైజు విధంగా రేట్లు ఉంటాయా?
సైజు సైజు ఈ సైజు 30 రూపాయలు.
ఇది ఇంతే చిట్కనేలు అంత ఉంది.
ఇది అంతే. చిట్కినీళ్ళు అంతా.
అంటే ఎంత తక్కువ తక్కువ ఉన్నదానికే ఎక్కువ ప్రైస్ ఉంటుంది.
తక్కువ దానికి ఎక్కువ ప్రైస్ ఉంటుంది.
ఇది ఇంత ఉంటే దీనికి 30 రూపాయలు కేజీ.
30 రూపాయలు అంతే.
ఇంకా
ఇది సెకండ్ రకం. ఇది 15 రూపాయలు.
దీనికి 15 రూపాయలు. ఓకే, ఇంకోటి
ఇది 5 రూపాయలు.
ఇది ఇంత పెద్దగా ఉన్నదానికి దీనికి 5 రూపాయలు.
5 రూపాయలు.
ఇప్పుడు దీనికి 5 రూపాయలు, దీనికి 15 రూపాయలు, దీనికి 30 రూపాయలు.
దీనికి 30 రూపాయలు అంతే.
చిన్న ఉన్నదానికి 30 రూపాయలు. ఇప్పుడు ఇది మామూలుగా మీరు సేల్ చేసుకోవాలంటే మీరు సేల్ చేసుకోగలుగుతారా?
లేదు, బయట తీసుకోరు ఇవి.
బయట తీసుకోలేరు,
బయట సేల్ చేయలేము, బయట దేశాలకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు. మనోళ్ళు అసలు దీన్ని.
లేదు లేదు, ఇది మన దగ్గర ఓనే పోదు అది.
ఓకే. ఇప్పుడు ఆ సైజు వచ్చింది అన్నారు. ఇప్పుడు మీరు చిన్న సైజు, మీకు నార్మల్గా ఇప్పుడు ఆ సైజు కటింగ్ రావాలంటే ఏం చేస్తారు మీరు? ఇప్పుడు ఎవరికన్నా చిన్న సైజు రావాలనే ఉంటుంది, పెద్ద సైజు వరకు ఎవరు చూసుకోరు కదా.
అవును.
మీ దాని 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 గురించి ఏం చెప్తారు అట్లా?
దాని గురించి ఏముంది, ఇప్పుడు లేబర్ మనకు ఫస్ట్ లేబర్ ముఖ్యం. వాళ్ళు ఎంత మంచిగా తెంపితే అంత చిన్న సైజు తెంపుకోవచ్చు. ఇప్పుడు కొంత మర్చిపోతారు కాయ పెద్దగా అయిపోతుంది, అది మనకి ఏం లాభం ఉండదు ఇక అంతే.
పెద్ద అయిపోతుంది. ఓకే. చిన్నగా ఉన్నప్పుడే తెంపాలి.
చిన్నగా ఉన్నప్పుడు తెంపుకోవాలి. ఎంత చిన్న సైజు కాయ తెంపుకుంటే అంత లాభం మనకు అంతే.
ఓకే. మీకు ఇంకా 30 డేస్ నుంచి కటింగ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది.
కటింగ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది.
అప్పుడు కటింగ్ అప్పుడు ఇంకేమైనా ప్రాబ్లమ్లు ఉంటాయి మళ్ళీ అప్పుడు కూడా ఫర్టిలైజర్స్ కానీ
ఫర్టిలైజర్ కన్ఫామ్ ఇక డే బై డే కన్ఫామ్ ఎక్కేయాల్సిందే.
ఇక 25 అండ్ మామూలుగా 2 months 15 days వరకు కంటిన్యూ ఎక్కేయాల్సిందే.
ఖచ్చితంగా ఎక్కేయాల్సిందే.
అడుగు మందు పై మందు.
మనం ఎంత అడుగు మంది ఎక్కిస్తే అంత మంచిగా క్రాప్ వస్తూనే ఉంటుంది అంతే.
ఓకే. పై మందు కూడా అట్లే ఉంటుందా?
పై మంది వారానికి ఒకసారి స్ప్రే చేయాలి అంతే.
పై మందు వారానికి ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. ఇంకా దానికి మించి ఏమైనా వర్క్ ఉంటుందా?
ఇంకా వేరే వర్క్ ఏముండదు ఇక, ఏముండదు అంతే.
వేరే వర్క్ ఏముండదు. ఇప్పుడు లేబర్లకి ఈ మధ్యలో లేబర్లు ఎట్లుంటారు? మీకు దొరుకుతురా మంచిగానే?
ఇక వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ అయ్యారంటే అయిపోయేంత వరకు వస్తూనే ఉంటారు, కంటిన్యూషన్ వస్తారు వాళ్ళు.
వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ మీరు ఏదైతే వాళ్ళే కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకుంటా అన్నారు, మీరు డే బై డే కట్ చేస్తున్నాను, డే బై డే వస్తారా? డే బై డే మీరు అంటే కంపెనీ వాళ్ళు తీసుకోగలుగుతారా?
డే బై డే వస్తారు ఊర్లకు.
ఓకే.
ఊర్లకు బండి వస్తుంది, మేము అక్కడ తీసుకెళ్తాం. ఒక 10 మంది కలిసి పెట్టాం కదా, అందరం ఒక దగ్గర తీసుకెళ్తాం.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీరు 3 రకాలు అన్నారు కదా, దాన్ని ఎట్లా డీవియేషన్ చేస్తారు?
గ్రేడ్లు చేంజ్ చేస్తాం, జల్లీలు ఉంటాయి, జల్లీలతోని
చేంజ్ చేసి ఆడ రాసుకుంటారా ఎంత అయిందని?
రాసుకుంటాం, ఎంత అయిందని రాసుకొని మనకు లెక్క ఉంటుంది.
మీరు నార్మల్గా డైలీ ఇప్పుడు కట్ చేసినప్పుడల్లా మీకు ఎంత వస్తుంది?
ఒక 5 కటింగ్ల వరకు తక్కువ తక్కువ వస్తుంది.
తక్కువ తక్కువ వస్తుంది.
ఇక తర్వాత తక్కువ తక్కువ అంటే 2 క్వింటాలు, 3 క్వింటాలు, 4 క్వింటాలు, 5 క్వింటాలు స్టార్టింగ్లో ఎకరానికి.
అంత తక్కువ తక్కువ అంటే ఎంత స్టార్టింగ్లో ఒక ఎకరానికి
ఇక మనకు 5-6 కటింగ్ల నుంచి టన్ వెళ్తుంది,
5-6 కట్టిన తర్వాత టన్ వెళ్తుంది.
10 క్వింటాలు వెళ్తాయి.
ఓకే.
ఎక్కువ ఏ గ్రేడ్ బాగా వెళ్తుంది. ఏ గ్రేడ్ 5 క్వింటాలు, సెకండ్ 3 క్వింటాలు, లాస్ట్ ఇట్లా 50 కిలో ఇట్లా వెళ్తా అన్నట్టు. అంతే.
ఇప్పుడు మీరు దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఊర్లోనే వచ్చి ఓకే.
మా ఊర్లోనే, మా ఊర్లో ఏ ప్రాబ్లం లేదు.
ఇంకా మీకు మార్కెటింగ్కి ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా మీరు అనుకుర్రా అంటే ఈ కంపెనీ టైప్ కాకుండా ఇప్పుడు మీకు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరే ఓన్ చేసుకోవడం కానీ వేరే సైజు ఎప్పుడన్నా అనిపించింది?
లేదు, బయట సీడ్ దొరకదు, ఇది సీడ్ దొరకదు.
ఓకే, దొరకదు. ఇది కాకుండా వేరే రకం ఏదన్నా
వేరే రకం వేసినా లాభం ఉండదు, అది ఉండదు.
లాభం ఉండదు అంటే ట్రై చేసిరా అసలు? అది దాని జోలికే పోలేదు ఇక.
చేయలే, మేము చేయలే. అలాంటి సంవత్సరంలో ఇవే 4 పంటలు తీస్తాం.
దీన్నే 4 పంటలు తీస్తారు. గ్రేట్.
ఇప్పుడు ఇది ఉంది కదా, పక్క ఇంకోటి రెడీ చేస్తాం, ఇంకో ఎకరం రెడీ చేసుకుంటాం.
ఇది అయిపో
అది అయిపోయినా మళ్ళీ ఇంట్లో పెట్టేసుకుంటాం, అంతే ఇక.
అది అయిపోయినాక మళ్ళీ ఇంకా ఈ రొటేషన్ నడుస్తూనే ఉంటుంది.
అంతే, నడుస్తూనే ఉంటుంది ఇక.
సంవత్సరానికి ఒక 4 తీసుకోవచ్చు.
సంవత్సరం 4 తీసుకోవచ్చు.
ఇప్పుడు మెయిన్ వాళ్ళకి క్యూరియాసిటీగా ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఒక ఈల్డ్ కటింగ్ అయినప్పుడు మనకు ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఖర్చు ఎంత వస్తుంది, దాన్ని ఏమన్నా
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఒక 20,000 వస్తుంది.
20,000 వస్తుంది.
మసాలా మన ఇప్పుడు డ్రిప్ నుంచి ఎక్కిస్తాం కదా, ఒక 10,000 వస్తుంది.
అవును.
లేబర్కి ఒక 20,000 వస్తుంది.
మొత్తం ఖర్చు ఎంత అవుతుంది మీరు పెట్టుబడి?
ఖర్చు ఒక 50,000 వస్తుంది, పెట్టుబడి 50,000 వస్తుంది టోటల్గా, లేబర్ ఛార్జ్ అంతా కలిసి మనకు ఒక 2 లక్షల దాకా అమౌంట్ వస్తుంది.
పెట్టుబడి ఓ 50,000. మొత్తం అన్నీ కలిపియా?
అన్నీ కలిపి 50,000 ఖర్చులు పోతాయి.
దాంట్లో ఒక 50,000 కట్ చేసుకోవాలిగా. ఇంకా ఏమైనా మిగతా పైన ఏమైనా ఖర్చులు ఉంటాయి?
పైన ఏం ఖర్చులు ఉండవు ఇక, ఏముండవు ఇక.
ఇంకా మిగతా ఏం ఖర్చులు ఉంటాయి? ఒక లక్ష, లక్ష, 1,50,000 అయితే మిగులు.
1,00,000 నుంచి 1,50,000 వరకు మిగులుతాయి ఎకరంలో.
ఎకరముల వేసుకుంటే ఇంకెక్కువ పెట్టుకుంటే
ఎక్కువ ఇక మినిమం అనుకో అది ఇక ఎక్కువ సార్ రావచ్చు.
మినిమం. ఇప్పుడు మీరు ఈ 15 సంవత్సరాల నుంచి చేస్తారు కదా అన్న, ఇప్పుడు దీంట్లో మీరు మామూలు ప్రాఫిట్ ఎంత ఉంటుందో స్ట్రగుల్స్ ఇవన్నీ కూడా అంతే ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది, ఒకసారి రానే రాదు.
అంతే అంతే.
ఆ రాని సిచ్యువేషన్లు ఎప్పుడన్నా చూసిరా?
ఇప్పటి వరకు అయితే అలాంటి ప్రాబ్లం రాలే మాకు.
ఎప్పుడు రాలేదు.
15 సంవత్సరాల నుంచి మాకు అలాంటి ప్రాబ్లం రాలే, అంతే.
ఓకే.
కాకపోతే డబ్బుల విషయంలో ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, అంతే.
పేమెంట్ ఎట్లుంటుంది మరి మీరు
పేమెంట్ ఇప్పుడు మనకు టోటల్గా అయిపోతుంది ఇక. పంట అయిపోయినాక ఒక 1 వీక్లో డబ్బులు మన అకౌంట్లోకి వచ్చేస్తాయి.
1 వీక్లో ఇప్పుడు వాళ్ళు అన్న రేటే పడుతుంది, ఏమైనా తక్కువ మధ్యలో కటింగ్లు ఏమైనా ఉంటాయి?
లేదు అన్న రేటే ఉండి ఏం కటింగ్ ఉండదు, ఏం కటింగ్ ఉండదు.
ఏం కటింగ్ ఉండదు. ఇది అంటే నార్మల్ ఇప్పుడు మనం అమ్ముకునే దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మీరు ఇప్పుడు కంపెనీతో టైప్?
ఇప్పుడు మనం అమ్ముకునే దానికంటే బయటికి తీసుకెళ్తే మార్కెట్లో రేటు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇదైతే ఫిక్స్ రేట్ ఇక, దీనికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
అంతే,
కంపెనీ వాళ్ళే తీసుకుపోతారు, ఫిక్స్ రేట్ అంతే.
ఫిక్స్ రేట్ స్టార్టింగ్ నుంచి అంతే రేట్.
కంపెనీ వాళ్ళే తీసుకుపోతారు, కంపెనీ వాళ్ళే డబ్బులకు
మీరు ఎవరు ఇప్పుడు చూసే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటారా? అయితే ఇప్పుడు ఇది ఏదన్నా ఇప్పుడు మామూలుగా వరి అవన్నీ చూసుకుంటే టైం టేకింగ్ ప్రాసెస్, డబ్బులు కూడా ఆ ఈల్డ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మంచిగా వస్తే డబ్బులు, మంచిగా రాకపోతే పోతాయి.
అంతే
వరి అయినా పత్తి అయినా ఏదన్నా అంతే.
అంతే.
ఇప్పుడు దీని గురించి మీకు 15 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ చేస్తున్నాను, వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందా? వాళ్ళకి ఏదైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు వేరే వాళ్ళు పెట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తాం, ఆ పంట ఎందుకు పెడతారు, ఈ పంట పెట్టుకోరు, మంచి లాభం ఉంటుందని.
ఇప్పుడు వరేస్తే ఏముందన్న, 4 ఎకరాలు పెడితే 1,00,000 రూపాయలు రావచ్చు, రాకపోవచ్చు.
అవును. అంతే.
ఇది ఎకరం పెట్టుకొని మంచిగా కష్టం చేసుకున్నాం అనుకో, 2 నెలల ఖతం అయిపోతుంది.
అదైతే 4 నెలల నుంచి 6 నెలల పంట.
4 నెలలు, 5 నెలలు, 6 నెలలు కష్టపడాలి.
అది 6 నెలలు కష్టపడి.
వర్షాలు పడవచ్చు మళ్ళా,
ఇది 2 నెలల 15 రోజులైతే ఖతం.
కథం.
ఇప్పుడు ఇదే మనకు మామూలుగా కట్టెలు పెట్టి కూడా చేస్తారు. అట్లా ఎప్పుడన్నా ట్రై చేసిర్రా మీరు?
అట్లా ట్రై చేయాలి. ఏం చేద్దాం ఇప్పుడు డిసెంబర్ 20 తారీఖు మళ్ళీ పెడతాం.
అప్పుడు దానికి దీనికి డిఫరెన్స్ అంటే మీకేమన్నా అవగాహన ఉందా?
డిఫరెంట్ అంటే కటింగ్ ఎక్కువ వస్తుందట.
దాంట్లో కటింగ్ ఎక్కువొస్తది.
ఒక 5-6 కటింగ్లు ఎక్కువ వస్తుంది అన్నట్టు, ఎక్కువ వస్తుంది.
5, 6 కటింగ్‌లు ఎక్కువొస్తది. మీరు అనుకుర్రా పెడదామని అనుకుంటుర్రా?
ఈసారి పెడదాం అనుకుంటున్నాం.
ఈసారి నెక్స్ట్ బ్యాచ్ నుంచి అట్లా ట్రై చేద్దాం అనుకుంటుర్రు.
కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది కానీ లాభం ఉంటుంది.
హ్మ్. లాభం ఉంటది. ఇప్పుడు ఈ పంటలో కూడా మీకు మంచి మీకైతే ప్రాఫిట్ ఉందని చెప్తారు.
ఉన్నది ఉన్నది
హ్మ్. ప్రాఫిట్ తగ్గట్టు కష్టం కూడా ఉంటదా?
ఉంటుంది, కష్టం ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది, అంతే.
అంత కష్టం. హ్మ్. రైట్. ఈరోజు వీడియో అన్న. సో ఇప్పుడు మీలో చాలామంది రెడీగా ఉంటారు కింద కామెంట్స్‌లో ఏదో ఒకటి కామెంట్ చేయడానికి. ఇది అంత వాల్యుబుల్ లేదు, అంత డబ్బులు రావు ఇదని. సో మీకు ఇక్కడ మీకు ఇందాక ఫస్ట్‌లో కూడా చెప్పిన ఇక్కడ డిస్ప్లే చేస్తాం, మీరు చూసుకోవచ్చు వాళ్ళకి వచ్చిన డబ్బుల గురించి. ప్రతి బిజినెస్‌లో స్ట్రగుల్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, హార్డ్ వర్క్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఏ బిజినెస్ ఇవన్నీ లేకుండా సక్సెస్ అయింది ఏ బిజినెస్ లేదు. సో మీరు ఏది స్టార్ట్ చేద్దాం అనుకున్నా దాంట్లో లాసెస్ ఉంటాయి, స్ట్రగుల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో అది గుర్తుపెట్టుకోండి. దీంట్లో కూడా ఉంటాయి, అవన్నీ బేర్ చేసి ఆయనకు డబ్బులు అయితే వస్తున్నాయి అనమాట. సో మీలో చాలామంది రెడీగా ఉంటారు, ఇది ఫేకు, ఇది ప్రమోషన్ అని. ఇది ఎట్లాంటి ప్రమోషన్ కాదు, జస్ట్ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాము, మీకు తెలిసి ఉంటుందో తెలియకుంటుందో, తెలియని వాళ్ళకి తెలుసా అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. మీరు ఇప్పటి వరకు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ మీకు వీడియో నచ్చితే మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఇంకా చాలా మందికి బూస్ట్ అవుతుంది. కుదిరితే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఒకవేళ ఇది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కుదిరితే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ప్లీజ్ do follow us. వస్తాం మళ్ళీ. రైట్.